హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. అయితే నేను లాస్ట్ టైం వీడియోస్లో వంకాయలు మాత్రం రెగ్యులర్గా హార్వెస్ట్ చేస్తున్నాను కదా. దగ్గర నాలుగు నాలుగు వెరైటీలు ఉన్నాయి మన దగ్గర, నాలుగు రకాల వంకాయలు. అంటే ఈ సంవత్సరం నాలుగు వెరైటీలు పండిస్తే ఈ విత్తనం మరి ఇంక పెట్టనండి. ఇది ఇది విత్తనం కట్టిన తర్వాత మన ఫ్రెండ్స్కి ఇచ్చేస్తాను, కొంచెం దాచుకుంటాను. అలాగే ఇంక వేరే వెరైటీ అంటే వంగలో ఎన్ని రకాలు ఉన్నాయోనండి అసలు చెప్పలేము. అలాగే అన్ని రకాలు మనం పెట్టుకుంటూ కూర్చోలేం కదా. ఈ సంవత్సరం కొన్ని రకాలు లాస్ట్ ఇయర్ కొన్ని రకాలు చూసారు మీరు. డబల్ కలర్ వంకాయ అంటే వంకాయ మీద తెల్ల గీతలు, వైలెట్ కలర్ మీద తెల్ల గీతలు, రౌండ్, నిలువు, బ్లాక్ వంకాయ, బ్లాక్ గోల్డ్, ఇలా రకరకాల వెరైటీస్ లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం కొన్ని రకాలు పండించుకుంటున్నాం మనం. అది హార్వెస్ట్ చూసిన మన సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం అండి, అమ్మ వంకాయ మొక్కలు మీ అన్ని చాలా హెల్తీగా ఉన్నాయి, హార్వెస్ట్ కూడా మీరు బాగానే తీస్తున్నారు, వంగ మొక్కల మీద ఒక వీడియో చేయొచ్చు కదా అనేసి అయితే మాత్రం పర్సనల్గా కొంతమంది పెట్టారు. అలాగే మీరు ఎప్పుడు వంకాయలు హార్వెస్ట్ చూపిస్తున్నారు, నాకు వంగ మొక్కల గురించి మాకు చెప్పండి అని అనేసి అయితే అన్నారు. మీరు ఎలా పెంచుకుంటున్నారు ఏంటి అనేది. వంగ ఎప్పుడు మాకు తెగుళ్ళు వచ్చేస్తుందండి, అదే మిల్లీ బగ్స్ ఎక్కువ అటాక్ చేసేది వంగ మొక్కలకి మిల్లీ బగ్స్ అండి. అలాగే సన్న దోమ కూడా ఆకు కిందనే అటాక్ చేస్తుంది. ఇవన్నీ మీరు అసలు ఎలా ఎదుర్కొంటున్నారు ఏంటి అనేది అడిగారు అనమాట. అయితే తప్పకుండానండి. ఇది నేను అంటే లాస్ట్ ఇయర్ ఒక వీడియో చేశాను వంగ మొక్కల గురించి. అయితే ఇంక మాట మాట పదే పదే ఇంకా అదే చెప్పడం ఎందుకు, మనం మనకి రెగ్యులర్గా మనకి ఆ వీడియోలు ఫాలో అవుతున్న వాళ్ళకైతే అసలు మన ఏ మొక్క గురించి చెప్పకలేదు, అన్ని మొక్కల గురించి వీడియోలు ఉంటూనే ఉంటాయండి. కానీ ఒక సబ్స్క్రైబర్స్ పెరుగుతూ కొత్త వాళ్ళు యాడ్ అవుతూ ఉంటారు కదా, మన డైలీ సబ్స్క్రైబర్స్ పెరుగుతూ కొన్ని రోజులకి అలాగా పెరుగుతూ ఉంటారు. పెరిగినప్పుడు కొన్ని కొత్త వాళ్ళు కొన్ని డౌట్స్ వస్తుంటాయి, పాత వాళ్ళు కొన్ని మళ్ళీ కొత్త అడుగుతుంటారు, ఇలా ఉంటుంది కదా. దానిలో భాగంగా ఈ రోజు ఏంటంటే నేను వంగ మొక్క గురించి మనం మాట్లాడుకుందాం. అసలు వంగను ఎలా పెంచుకోవాలి ఏంటి అనేది. అసలు వంగ అంటేనే ముందు సీడ్ సెలక్షన్లోనే ఉంటుందండి. వంగనే కాదు బెండనే కాదు, ఏదైనా సరే ఒక మొక్కను పెడుతున్నాము అంటే ఆ సీడ్ని బట్టి ఉంటుంది అనమాట. అంటే జీన్స్ అంటాం కదా, తరతరాలుగా వాళ్ళు రాజులు వాళ్ళు అలాగే ఉంటారు, లేదంటే వీళ్ళు వీళ్ళు ఇలాగే ఉంటారు ఏదో అంటుంటారు కదా. అలాగా మనకేంటంటే ఒక జీన్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. ఆ విత్తనాన్ని బట్టి ఆ మొక్క పెరుగుదల, దాని క్రాపు ఆధారపడి ఉంటుంది ఫస్ట్. సెకండరీ మనం దానికి ఇచ్చిన టబ్బు సైజు ఆధారపడి ఉంటుంది వంగకు మాత్రం. అలాగే సాయిల్ మిక్స్, సాయిల్ మిక్సింగ్ చేసిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ మనం ఇచ్చిన కేరింగ్ అంటే వారం వారం ఏదో ఒకటి ఇవ్వడము, రోజు మొక్కను చెక్ చేసుకోవడము, ఆ పండాకులు ఎండాకులు అలా అనమాట. అలాగా కేరింగ్ అంటాం దాన్ని. ఆ కేరింగ్ ఇలా ప్రతిదీ కూడా మనం ఈ దశలన్నీ కూడా చూసుకుంటూ వెళ్తే వంగలో సక్సెస్ కంపల్సరీగా వస్తుందండి. అయితే ఫస్ట్ ఏంటంటే విత్తనము అన్నారు. విత్తనం మనకి ఎలా తెలుస్తుందండి? తెలియదు కదా. షాపులో వెళ్ళి అడుగుతాం, ఇచ్చేస్తారు, వేసేస్తాము, మనం ఏం చేయలేము. కాకపోతే ఏంటి మాకు తెచ్చుకుంటాం, షాప్లో తెచ్చుకుంటాము, వేస్తాము, బాగానే ఉంటే ఓకే, లేదంటే సీడ్ మార్చుకోవడం ఇంకేం లేదు, మరొక సీడు మార్చుకోవడమే. మెయిన్ మన మిద్దె తోటదారులందరికీ కూడా సంఘాలు ఉన్నాయి, గ్రూప్స్ ఉన్నాయి చక్కగాను. ఈ గ్రూపుల్లో ఏంటంటే మనకి చక్కగా దేశవాళీ విత్తనాలు, ఆ పండించుకున్న విత్తనాలు మనం పంచుకుంటున్నాం. అంటే దేశవాళీ విత్తనాలు అంటే పూర్వం వెరైటీ సీడ్స్. అలాగే మనం పండించుకున్న విత్తనంతో చేస్తే ఎక్సలెంట్గా బాగుంటుందండి. ఇప్పుడు ఈ సీడ్ ఉంది, ఇప్పుడు ఈ వంకాయ ఉంది చూడండి, ఎంత హెల్తీగా ఎంత బాగా పెరిగాయో.
ఎంత బాగా పెరిగా చూడండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారు ఈ సీడు? ఇది లాస్ట్ ఇయర్ మనం పండించింది, మళ్ళీ విత్తనం కట్టుకున్నాం. మనం పండించింది ఏ విధానం? సేంద్రియ విధానం. మన సేంద్రియ విధానంలోనే మనం పండించుకున్న విత్తనం మళ్ళీ సేంద్రియ విత్తనంగా నుండి మళ్ళీ మనం పెట్టేసరికి మనం ఇచ్చిన ఆహారం దానికి ఈజీగా తీసుకుంటుంది. ఇప్పుడు మనం కొనుక్కున్న విత్తనం అనేది ఎక్కడో ఏ పొలంలోనో పండినవి, వాళ్ళు ఏం వేసి పెంచారో తెలియదు, యూరియాలు వేసారో ఫాస్ఫేట్లు వేసారో ఏం వేసారో తెలియదు, లేదు మళ్ళీ సేంద్రియ పద్ధతి చేసారో కూడా తెలియదు. ఆ విత్తనం మళ్ళీ మన ఫుడ్కి అలవాటు అవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ అది కొంచెం క్రాప్ తగ్గడము, తెగుళ్ళు వచ్చేయడము, మొక్కలు బలం లేకపోతే మనం ఇచ్చిన ఫుడ్ అది యాక్సెప్ట్ చేయకపోవడము అని మనం అన్నీ వేసేస్తున్నాం అనుకుంటాము. కానీ కొన్ని తీసుకోవండి మొక్కలు. తీసుకోకుండా ఏమవుతుంది అనేసి అంటే మట్టిలోనే అలాగే ఉండిపోతుంది, ఎందుకంటే దానికి అలవాటు లేదు ఆ ఫుడ్ తీసుకోవడం అలా అనమాట. మన మనకు కూడా చూసారా, మనకు నచ్చని ఫుడ్ మనం తినలేం కదా. కొన్ని కొంతమందికి ఒక్కొక్క వేరే కొంత స్వీట్ ఇష్టం, హాట్ ఇష్టం ఇలా ఉంటాయి అనమాట. అలాగే దానికి ఏంటి ఆ యజమాని ఎలా పెంచాడు ఆ ఫుడ్ ఇష్టపడిపోయింది, అది అలవాటు పడిపోయింది. ఇప్పుడు మనం వేరే ఫుడ్ ఇస్తాము, అలాగే మనకి అది ఇష్టపడదు. అప్పుడు మనం ఎన్ని రోజులు ఇచ్చినా మొక్క పెరగలేదే అని బాధపడుతుంటాం. అలా కొన్ని కొన్ని సంఘటనలు కూడా జరిగిన సందర్భాలు కూడా ఉంటాయి. అయితే అందుకే మనం ఏం చేస్తామంటే ఫస్ట్ మనం షాపులోనే కొనుక్కుంటాం, దాన్ని మనం పండిస్తాం. కానీ మన విత్తనం మనమే రెడీ చేసుకోవాలి. మన బీరకాయలు, మన బెండకాయలు, మన వంకాయలు ఒక్కొక్కటి వదిలేసామంటే బోల్డ్ విత్తనాలని మనం నాలుగు వేసుకుని ఇంకా నలుగురికి మనం పంచవచ్చు. కాబట్టి ఫస్ట్ పండించే వాళ్ళు, కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళైతే తప్పదు, వాళ్ళకు కొనుక్కోవాలి. మనకు మనకు సీనియర్ గార్డెనర్స్ కొంచెం ఒక వన్ ఇయర్ అయిపోయిందంటే సీనియర్ గార్డెనరే అంటారు, ఎందుకంటే వాళ్ళకి అనుభవం వచ్చేస్తుంది. అన్ని రకాల పంటలు వాళ్ళ చేతిలో ఉంటాయి, ఒక్కొక్క కాయలు వేసుకుంటే అయిపోతుంది. ఒక వన్ ఇయర్ గార్డెనింగ్ చేసిన వాళ్ళు చక్కగా మీరు మీ విత్తనాలు మీరు తయారు చేసుకోండి. అదే పెద్ద సీక్రెట్, వంగ సీక్రెట్ అంతా కూడా అదే. మన విత్తనం మనమే తయారు చేసుకుంటే అది మన ఆ తల్లి ఆ ఫుడ్కి అలవాటు పడింది. ఇప్పుడు ఆ బిడ్డను చేసి మళ్ళీ విత్తనంగా మనం వేసి మొక్కను పెడుతున్నాము, అది పెరిగి పెద్ద అవుతుంది. మళ్ళీ మనం మన ఫుడ్లు ఇస్తూ ఉంటాము, చక్కగా యాక్సెప్ట్ చేసి మంచిగా పెరుగుద్ది. అదొకటండి విత్తనం విషయంలో మనం తీసుకోవాల్సింది. ఆ కొత్తగా షాప్లో కొనండి, విత్తనం పెట్టండి, మళ్ళీ మీ విత్తనం మీరే మీరే మళ్ళీ విత్తనం తయారు చేసుకోండి. మళ్ళీ మళ్ళీ సంవత్సరం సంవత్సరం మీ షాప్లో పెట్టొద్దు, ఎందుకంటే అది ఎక్కడెక్కడో పండు వస్తుంటాయి కదా అవి, అందుకనమాట. కాబట్టి అయితే అది సీడ్ విషయంలోని. నెక్స్ట్ సీడ్ అయిపోయిన తర్వాత దాని దానికి టబ్బు, అసలు వంగ మొక్కకి ఎలాంటి టబ్బు ఇవ్వాలి? వంగ మొక్క ఏంటంటే ఈ వంద రూపాయల బ్లాక్ టబ్స్ అయితే అన్నిటికీ అవి ఆల్రౌండర్ అవి అయితే మాత్రం. లేదంటే నిలువు టబ్బులు ఉంటే బాగుంటుంది. అంటే ఒక పెయిన్ డబ్బాలు ఇలాగ చూడండి, కుండీ, ఈ కుండీ ఉంది కదా, ఇదిగోండి ఈ కుండీ, ఈ కుండీ ఉంది కదా, ఈ కుండీ సైజు ఇలా పెద్ద పెద్ద కొంచెం పెద్ద కంటైనర్ ఉంటే ఇది కొంచెం బలమైన చెట్టు అండి. అసలు చామంతులు మా కుండీ, ఇది చామంతుల కుండీలో ఆ రోజు నేను నారు పోసినప్పుడు అన్ని అన్ని కుండీల్లో పెట్టేగా ఒక మొక్క మిగిలిందని తీసుకొచ్చి చిన్న మొక్క లాస్ట్ కూడా మన పారే బుద్ధి కాదు, ఎవరికోళ్ళకి ఇచ్చేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చి పెడితే బతికేసిందండి. బతికేసింది, పెద్దదైపోయింది. చాలాసార్లు హార్వెస్ట్ కూడా చేశాను, మీరు చూశారు, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నాను. అలాగే కుండీ సైజు కొంచెం లోతుగా ఉండాలండి దీనికి మాత్రం.
వేరు వ్యవస్థలో నిలువుగా దిగుతుంది, కొంచెం బలంగా ఉండ వేర్లు అంటే కాయలు పళ్ళు కాసే వాటికి కొంచెం బలమైన వేర్లు వస్తాయి అనమాట. బలమైన వేర్లు అంటే ఎక్కువ ఆహారం గ్రహించడానికి, ఎక్కువ ఆహారం గ్రహిస్తేనే తన పళ్ళు కాయలు రెడీ చేసుకోవడానికి. ఆకుకూరలు ఉన్నాయంటే సన్న వేర్లు ఉంటాయి, ఎందుకంటే దానికి అంతవరకు చాలు. భగవంతుడి సృష్టి ఇదంతా కూడాను, దానికి అంతవరకు చాలు. ఆ చిన్న కొద్ది కొద్ది పోషకాలు తీసుకున్న ఊళ్ళని ఆకే కా పెరగాలి కాబట్టి దానికి అది సరిపోతుంది. మనకు కాపు కావాలి కాబట్టి కాయలు పళ్ళు రావాలంటే కొంచెం పెద్ద టబ్బులు, లోతున్నట్టు మట్టి లోతున్నవి తీసుకుంటే నిలువు టబ్బులు అనమాట, నిలువుగా ఉండేవి. తర్వాత ఇరవై ఇరవై లీటర్ల పైన టబ్బాలు, అలాగా తర్వాత నిలువుగా నిలువుగా ఉండే పూల కుండీలు అలాంటివి తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక వంద రూపాయల టబ్బుకైతే ఒక రెండు మొక్కలు పెట్టండి, మహా అయితే ఒక మూడు, అంతకన్నా ఇంకా ఎక్కువ పెట్టకూడదు. ఇలాంటి కుండీలు అయితే రెండు పెట్టుకోవచ్చు అనమాట, ఇలా పూల కుండీలు అయితే. అలాగే tub size. Next soil mix అంటారు, యూనివర్సల్ సాయిల్ మిక్సే. చక్కగా పశువుల ఎరువు ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం ఒక టబ్బు మట్టి తీసుకున్నారు అనుకో, అర టబ్బు పశువుల ఎరువు, కొద్దిగా వేపపిండి చక్కగా కలిపి పెట్టేయండి, ఏం అక్కర్లేదు ఇంక మిగతావన్నీ కూడాను. అలాగే మన దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్, వర్మియో ఏవో ఒకటి ఉంటాయి, అది కూడా కలిపి చక్కగా సాయిల్ మిక్స్ పెట్టేయండి. సాయిల్ మిక్స్ అయితే ఆ మాత్రం సరిపోతుందండి. టబ్బు సైజు నిలువు టబ్బులు ఉండాలి. ఇది కొంచెం గ్రో బ్యాగ్, ఇది ఇది నిలువుగా ఉంది చూసారా, ఇది నిలువుగా ఉంది. కానీ నేను చేసిన తప్పు ఏంటంటే ఇందులో మూడు మొక్కలు పెట్టేశాను అనమాట. ఇందులో మూడు వంగ మొక్కలు ఉన్నాయండి, ఒకటి రెండు, ఇదిగోండి ఇది ఇటువైపు ఒకటి ఉంది, మొత్తం మూడు. ఈ మూడు మొక్కలు పెట్టేయడం వలన అది కొంచెం చిన్న సైజు వచ్చింది చూసారా, మీకు ఇదే ఉదాహరణ. అందులో ఒకటి రెండు ఉండడం వల్ల పెద్ద సైజు వచ్చింది, చిన్న సైజు. ఇది పెన్నాడ వంగ, ఇది కొయ్యిపోవడం వల్ల కొంచెం కలర్ తగ్గిపోయింది అనమాట. ఇది వైలెట్ కలర్లో ఉంటుంది, ఇదిగోండి ఇలా పింక్ లాగా ఇలాగ వస్తుంది అనమాట. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేస్తానులేండి. ఇదండి tub size soil mix. Soil mix చేసేసిన తర్వాత మన వీడియోలు మీరు ఎప్పుడు చూస్తూనే ఉన్నారు, ఏ ఒక ద్రావణం వారం వారం ఏ ఒక జీవామృతమో, ఓడబ్ల్యూడిసీనో, పళ్ళ ద్రావణమో, కడుమీల ద్రావణమో ఏదో ఒకటి తయారు చేస్తూ మన పచ్చటి ఆకులతో కొన్ని ద్రావణాలు చేసుకుంటున్నాం, ఆకుకూరలతో అది ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాం. అయితే ఇంకా కేరింగ్ తీసుకోవాలి. ఏంటంటే వంగ మొక్కని డైలీ మనం చెక్ చేయాలండి, ఎక్కువగా అటాక్ చేస్తూ ఉంటుంది అనమాట మిల్లీ బగ్స్ అవిను. వీటిని ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఈ కింద వైపు గుడ్లు పెడతాయి అనమాట. కింద వైపు గుడ్లు పెట్టడము, ఈ కాండానికి ఏమో మిల్లీ బగ్స్ వచ్చేయడం అవుతుంది. ఏమీ లేదు, సరే అంతా బాగానే ఉంది, మనం చక్కగా స్ప్రేలు చేస్తున్నాము, సాయిల్ మిక్స్ చేస్తున్నాము, ఎరువులు ఇస్తున్నాము, అంతా బాగానే ఉంది. ఇంకా కేరింగ్ ఏం చేయాలంటే వీటికి ముదురాకులన్నీ ఇలా తీసేయాలండి. చూసారా, ఇలా చెట్టుకి ఎప్పుడు కూడా ముదురాకులు అనేవి ఉండకూడదు. ఈ కింద చూసారు, ఇదిగోండి, ఇది ఇది మీకు చూపించడం కోసం ఉంచాను నేను. ఇలాగ ఇలా పండు ఆకులు, ఎండాకులు ఇలా చుక్కలు వస్తున్నాయంటే దీనికి అయిపోయింది టైము. ఇవన్నీ కూడా డైలీ మనం చక్కగా తీసేయాలి. తీసేస్తే కొంచెం భారం తగ్గుతుంది అనమాట. నేల మీద నేల గార్డెన్ వాళ్ళైతే తీపినా పర్లేదండి, ఎందుకంటే మట్టిలో వేరు వ్యవస్థ పంపించుకుంటూ డెవలప్ చేసుకుంటూ ఉంటుంది. మన మన కుండీల్లో డెవలప్ చేయడానికి అవ్వదండి, ఎందుకంటే బంధించేసాం అక్కడ వరకే. మనం ఎంత కుండీ ఇచ్చామో అంతవరకే డెవలప్ చేసుకుంటే తప్ప ఇంకా ఎక్స్ట్రా వెళ్ళడానికి ప్లేస్ లేదు. కాబట్టి ఆ ఉన్న బలం ఏమవుతుంది, ఆ కా కొద్ది వేర్లతోనే ఆ కొద్దిగానే అవి తీసుకోవాలన్నమాట. తీసుకున్నప్పుడు ఏమవుతుంది, మిగతా మిగతా ఆకులకి కింద ఉన్న ఆకులన్నీ ఫస్ట్ తీసుకుంటాయండి. కింద ఉన్న ఆకులన్నీ ఫస్ట్ తీసేసుకొని అలా పైకి అలా పంపి పైకి వచ్చేసరికి ఏమవుతుంది, తగ్గిపోతుంది.
పూత ఎక్కడ వస్తుంది? పైనే వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే కింద ఆకులు మనం తగ్గించాలి. ఎప్పటికప్పుడు కూడా కింద ఆకులన్నీ కూడా తగ్గించేసి మొక్కకి భారాన్ని తగ్గిస్తే మిగతా పోర్షన్ అంతా కూడా పైకి వచ్చి చిగురుల దగ్గర ఇదిగోండి ఇలా కాపు వస్తుంది అనమాట. అలాగే చూసారు ఇది ఉంది, దీనికి ఇప్పుడు ఎటువంటి కాపులు లేదు, ఏం లేదు, ఇంక ఇది ఎండిపోద్ది కొన్ని రోజులు. కాబట్టి దీన్ని ఇక్కడికి ఇలా కట్ చేసేయాలి. నేను తీసి చూపిస్తున్నాను, మీరు అలా లాగేకండి, కట్ చేయాలి కత్తిరితో చక్కగా నీట్గా కట్ చేసి ఇలాంటివి కూడా తీసేయాలి. ఇంకో విషయం ఏంటంటే ఇలా ముదురు కొమ్మలు ఏమైనా ఉంటే పక్కన దూర్ దోపేయండి, మంచిగా బతికేస్తున్నా కూడానండి. ఇప్పుడు నా ఇప్పుడు ఈ పెన్నాడ వంగ ఉంది, నేను ఈ విత్తనం తీసుకొచ్చాను, వేసాను, అంత అయిపోయింది. నాకు అప్పారావు సారు హైదరాబాద్ నుంచి అప్పారావు సార్ ఇచ్చిన సీడ్ అండి ఇది, వేసాము. ఈ మొక్క చచ్చిపోయింది అనుకోండి సడన్ గాను, అప్పుడు నా పరిస్థితి అంటే సీడ్ కష్టం కదా. నేను మళ్ళీ సీడ్ ఎవరిస్తారండి మనకి? మనం ఎలా పుచ్చుకున్నామో ఆ సార్ దగ్గర మనం పండించుకొని మనం తిని మరో పది మందికి మన చేతి మీద ఇవ్వాలి, ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ. అలా మనందరం కూడా ఈ ఈ పూర్వం వ్యవసాయము, పూర్వం సీడ్ అంతా కూడా మళ్ళీ మనం డెవలప్ చేసిన వాళ్ళం అవుతామన్నమాట. అందుకు మరైతే చక్కగా ఇదిగోండి ఈ ఆకులు అయితే మంచిగా హెల్దీగా ఉన్నాయనుకోండి, చెట్టు మొదట వేసేస్తున్నాను, కొంచెం ఎండిన తర్వాత కంపోస్ట్లో వేస్తాను. తెగులు ఉందనుకోండి ఆ ఆకు బయట పారేస్తాను. అలాగే సాయిల్ మిక్స్ అయిపోయింది. ఇంకా మనం కేరింగ్ కేరింగ్ అనేసరికి రోజు చెక్ చేసుకుంటూ కింద వైపు ఏమైనా ఉన్నాయేమో చూసి ఆకులు పారేయడం, లేదంటే నలిపి పారేయడం. చేతితోనే సగం నివారించాలి తప్ప స్ప్రేల వరకు వెళ్ళక్కర్లేదండి. ఒకళ్ళు చేయాల్సి వస్తే అప్పుడప్పుడు గోమూత్రం లీటర్కి లీటర్కి ఒక ట్వంటీ ఎంఎల్ వేసి, ఒక ట్వంటీ థర్టీ ఎంఎల్ వేసి చక్కగా స్ప్రే చేసేస్తూ ఉండండి, ఏమి రాకుండా ఉంటాయి. అలా కొమ్మతో పెట్టిన మొక్క అనక ఇదిగో ఇదండి కొమ్మతో పెట్టిన మొక్క, కొమ్మతో పెట్టిన మొక్క ఇదనమాట. కొమ్మ ఎప్పుడు మీరు మన గార్డెన్లో చూస్తూ ఉంటారు హార్వెస్ట్ అది, కొమ్మతో పెట్టిన మొక్కలు ఇవి. కొమ్మతో కూడా పెట్టుకోవడం వల్ల నేను ఈ సీడ్ మళ్ళీ నేను ఇలా ప్లెయిన్ వంకాయ అనమాట, ఇది ప్లెయిన్ లైట్ గ్రీన్లో ఉంటుంది. ఈ వంగని నేను మళ్ళీ డెవలప్ చేసుకోగలిగాను అనమాట. అందుకు ఈ విధంగా వంగ మొక్కను మనం సీడ్ విషయంలోని సీడ్ విషయంలో మీకు ఇంకా హెల్ప్ కావాలంటే మన గ్రూప్స్ ఉన్నాయి, మీ జిల్లా గ్రూపుల్లో మీరు జాయిన్ అవ్వండి, గ్రూప్ మీట్స్ కంపల్సరీగా అటెండ్ అవ్వండి. అక్కడ చాలా సీడ్స్ అయితే ఎక్స్చేంజ్ చేసుకోబడతాయి అనమాట. ఎక్స్చేంజ్ చేసుకోవడం వల్ల మన సీడ్ వాళ్ళకి, వాళ్ళ సీడ్ మనకి, వాళ్ళు పండించిన వాళ్ళు మనం పండించిన మనం మొత్తం సేంద్రియ ఆహారంలో మనం పండించుకుంటున్నాము. ఆ సేంద్రియం కూడా ఎవరేం చేస్తాం గ్రూప్లో మనం మెన్షన్ చేసుకుంటూ అందరం కూడా అదే పద్ధతిని ఫాలో అవుతున్నాం కాబట్టి మన సీడ్ మనకు మంచిగా వస్తుందండి. అలా సీడ్ మంచిగా చూసుకుంటూ మంచిగా కంటైనర్ ఇచ్చి సాయిల్ మిక్స్ మంచిగా చేసి పెట్టి వారంకి ఒకసారి పోషకాలు ఇస్తుంటే మెయిన్ మన కేరింగ్, మన ప్రేమగా మొక్కలు కొంచెం మనం ఇన్వాల్వ్ అవుతూ ఇష్టపడుతూ వాటిని డైలీ చెక్ చేసుకుంటూ వాళ్ళు పోషకాలు ఇస్తూ వాటిని మనం వాటితో మాట్లాడుకుంటూ ఇంకా ఏం కావాలమ్మా అసలు ఏంటి ఇంత డల్గా ఉన్నావు ఏంటంటే ఒక పిచ్చిలాగా అనుకో అనుకోకండి. అసలు అది ఒక థెరపీయే మనకు అసలు మొక్కలకి మనకి కూడాను. మనం కొన్ని ధ్యానంలో అయితే మనం మర్చిపోవడానికి ధ్యానం చేస్తాం, అలాగే మన సమస్యలు మన కష్టాలన్నీ మర్చిపోయి మొక్కలతో మమేకం అవడం మనకి ఆరోగ్యం, మనం వాటితో మమేకం అవడం అవి కూడా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇలా కోఆర్డినేషన్ మనకి మొక్కలకి మనకున్న కోఆర్డినేషన్ మనం డెవలప్ చేసుకుంటూ మంచిగా వంగ మొక్క గురించి అయితే ఇదండి. అయితే ఏ వంగ మంచిది, ఏ వంగ మంచిది అన్నాక ప్రతి విత్తనం ప్రతి వెరైటీ కూడా అద్భుతమేనండి. వంగలో ఆహా ఏం రుచి, తినరా మైమరిచి, రోజు తిన్నా సరే మోజే తీరనిది. తాజా కూరలో రాజా ఎవరంటే వంకాయే కదండి. అలాగే మన కవులే రచించారు ఈ పాటను మాత్రం. అయితే అలాగా వంకాయ మాత్రం ఏ సీడ్ దొరికినా కూడా చక్కగా పండించండి. అన్నీ మంచివి, అన్ని వెరైటీస్ మంచివే. ముందు మీకు అందుబాటులో ఉన్న సీడ్తో మీరు ప్రాక్టికల్ చేయండి, చక్కగా మంచిగా సక్సెస్ అయిపోతారు. వంగ మొక్కల గురించి అయితే నాకు తెలిసిన విషయాలు ఇది. మీకు ఇంకా ఇందులో ఏమైనా కొంచెం ఇంకా ఏమైనా పాయింట్స్ ఏమైనా మీకు తెలిస్తే కొంచెం కామెంట్ రూపంలో యాడ్ చేయండి. ఎందుకంటే నేను కూడా తెలుసుకోవాలి, నాకు అన్నీ తెలియదు. మనం ఎప్పుడూ కూడా నిరంతర విద్యార్థులం, నిరంతర ఈ విశ్వంలో నిరంతర విద్యార్థులు మనం కంపల్సరీగా నేర్చుకుంటూనే ఉండాలండి. నాకు తెలియని పాయింట్స్ ఏమైనా ఉంటే అందుకే మీకు అడుగుతున్నాను, ప్లీజ్ నాకు కొంచెం యాడ్ చేయండి, నేను కూడా నేర్చుకోవాలి. ఇంకా నేర్చుకుంటూ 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 నేర్పుతూ నేర్చుకుంటూ నేర్పుతూ నేర్చుకుంటూ అందరం కొంచెం మరి కొంతమంది గార్డెనర్స్ని తయారు చేస్తూ ముందుకు వెళ్ళిపోదాం. హార్వెస్ట్ చేసేద్దాం రండి. ముందు ఇదిగో బస్సు ఎదురు ఉంది కదా, దీన్ని తీసేద్దాం. దారిలోకి వచ్చేసింది ఇది. బా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇదిగోండి లోపలకు ఉన్నాయి, చూపించాను కదా. ఇదిగోండి లోపల కొమ్మ అటువైపు ఎక్కువ పెరిగిందనమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి కోస్తున్నాను, ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి. ఇదిగోండి మొత్తం మూడు కాయలు వచ్చాయి. ఇంకా ఉందండి ఇటువైపు కూడా పెద్ద కాయ ఉంది. అన్నీ ఒకరోజు కోద్దాంలే అని ఊరుకున్నాను. నేను ఇలా హార్వెస్ట్ చేసేటప్పుడు చూసేటప్పుడే నేను ఒక కత్తిరి పట్టుకుని తిరిగేస్తూ ఉంటాను, ఇలా ముద్రాకులన్నీ తీసి పడేస్తూ ఉంటాను అనమాట. చక్కగా చూడండి ఎంత పెద్దది ఉందో కాయ, ఇది చాలా పెద్దది పెరిగింది. అమ్మయ్య ఎంత బాగుందో. నాలుగు వచ్చాయి సరైన పెద్దవి. ఇంకా ఇవన్నీ ఉన్నాయి కానీ ఇవన్నీ కూడా నెక్స్ట్కి పనికొస్తాయి అనుకుంటున్నాను నేనైతే మాత్రం. నెక్స్ట్ మళ్ళీ హార్వెస్ట్కి ఇవన్నీ తోడు సరిపోతాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయండి. ఈ ఐదు కూడా నెక్స్ట్ హార్వెస్ట్ చేద్దాము. అలాగే ఇంకా మిగతా కోద్దాం రండి. ఓ అవతల కూడా ఉందండి ఇంకోటి, ఇదిగోండి. అబ్బో చాలా పెద్దది. ఇక్కడ కొండాకులు కూడా ఉన్నాయి, కూడా తీసేద్దాం కాయ కోసిన తర్వాత. వావ్, ఇవే అర కేజీకి ఎక్కువ వచ్చాయండి. ఇదిగోండి చూసారా, అర కేజీకి ఎక్కువగానే వచ్చాయి. ఆ మర్చిపోయిన వంకాయలు ఎక్కువగా వచ్చి పుచ్చు తెగులండి, పుచ్చు వచ్చేస్తుంటుంది. ఆ పుచ్చు మీకు అనుమానం వచ్చింది అంటే మాత్రం చక్కగా పుల్ల మజ్జిగలోని ఇంగు వేయండి. ఇంగు వేసి బాగా కలిపేసి చక్కగా స్ప్రే చేయండి, పుచ్చిపోతుంది. ఇంక మిగతా హార్వెస్ట్ చేద్దాం రండి. ఈ మొక్కల్లో తిరగాలంటే ముందు నడుము బిగించాలండి, లేదంటే మన పైట చెంగు తెగులు నలిగిపోతుంటాయి మొక్కలు అనమాట.
ఇదిగోండి, ఇది కొయ్యక బాప మంచి పింక్ కలర్ పెన్నాడ వంగండి. ఇలాగ అయిపోయినాయి ఇవి అన్నీ. ఇప్పుడు చిన్న పెద్ద అన్నీ కోసేస్తున్నాను, ఎందుకంటే కొత్త చిగురులు రావాలి కదా. కానీ లేతగా ఉండి ఉంచేద్దాంలేండి, పాపం జాలేస్తుంది. ఇవి మన దేశవాళీ వెరైటీ కాబట్టి ముదిరిపోయిన బాగానే ఉంటాయండి. చూసారు, ఇదండి కరెక్ట్ పెన్నాడ వంగ కలర్ ఇదండి. ఇది ఇలా పొట్టిగా ఉంటాయి అన్నమాట, లాంగు కాదు రౌండ్ కాదు, మధ్యలో ఉండి ఈ కలర్తో ఉంటాయి. అలాగే అయిపోయినంటే చక్కగా ఇలాగా ముదురాకులు మనం తీసేయడం మన బాధ్యత. అప్పుడు మొక్క హెల్తీగా చక్కగా కొత్త కొత్త చిగురులు వేసుకుంటూ వస్తుంది అనమాట. అలాగే ఇదిగోండి, ఇవన్నీ కూడా తీసేద్దాం. తీసేస్తే అమ్మో ఇక్కడ కూడా రెండు ఉన్నాయండోయ్. నేను అందుకే ఈ బుట్ట పెట్టుకుంటాను, ఎందుకైతే ప్రత్యేకంగా పట్టుకోక్కర్లేదని. బాగుందా ఈ ప్లాను? ఈ బుట్టని ఇది పూజ పూజ బుట్ట అంటారు, ఇది గుడికి పట్టుకెళ్ళేది. కానీ ఏంటంటే రెండు చేతులు పంచాలనుకునేటప్పుడు బ్యాగులో పెట్టిన బాగుంటుందని ఈ విధంగా నేనైతే ఉంచుకున్నాను. ఈ రెండు మొక్కలే కాదండి, ఇంకా ఉన్నాయి రెండు. అలాగే ఇక్కడ మట్టి కుండీలో ఒకటి ఉంది చూడండి. ఈ మట్టి కుండీలో రెండు మొక్కలు పెట్టాను, రెండు మొక్కలు పెట్టాను, రెండు కూడా బాగానే పెరుగుతున్నాయి. ఇది వేరే వంగ, ఇది ఇది వేరే వంగ. ఇదిగోండి, కొంచెం ఇలాగా ఆకులు తగ్గిద్దాం, ఆ కుండీలోనే పెరగాలి కదా. పెద్ద పెద్ద ఆకులతో బాగా వచ్చింది. ఇదిగోండి గ్రీన్ వంగ, గ్రీన్ డబల్ కలర్ వచ్చింది. డబల్ అంటే అదే కొంచెం గ్రీన్ షేడ్ లాగా వస్తుంది అనమాట దీనికి ఇలాగా. విజయనగరం వంగ అంటుంటాను కదా, ఇదే అనమాట. ఇలా తెగులాకులకు చిన్నవైనా కూడా తీసేయాలండి, మరి ఇంకా తప్పదు. ఇదిగోండి ఇక్కడ చూసే ఏకం పెద్ద గుత్తే ఉంది ఇక్కడ, అలా పడిపో. ఈ తులసి నిమ్మ అన్నీ కలిసిపోయి ఉన్నాయి. ఇదిగోండి, ఇవి కొంచెం పెరిగేలాగా లేదు, కొంచెం మొక్క ఏదో తెగుల్లాగా అనిపిస్తుంది. తీసేద్దాం. తీసేసి చక్కగా వాటర్తో ఒకసారి కడిగేస్తే ఏ తెగులున్నా పోతాయి. ఆకులన్నీ తీసాను ఈ విధంగా. ఇది తెలుసు కదండి, టేబుల్ ఆరెంజ్ అంటారు కదా, టేబుల్ ఆరెంజ్. ఇంకొంచెం కలర్ వస్తే ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయండి వంగ మొక్కలు రెండు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలా మనం హార్వెస్ట్ చేసుకుంటూ పక్క మొక్కలు కూడా గమనించుకుంటూ అన్ని ఇలా ప్రూనింగ్లు చేసుకుంటూ అన్ని పనులు కలిపి ఇంక ఇలాగా చేసేసుకోవడమే. మనకి టైం తక్కువ, పనులు ఎక్కువ కదా మనకి. అందుకు ఈ విధంగా చక్కగా వంకాయలు మాత్రం భలే వస్తున్నాయండి. వర్షాలకి మనం ఇచ్చిన ఎరువులకి చక్కగా ఎటువంటి తెగులు లేకుండా ఎంత బాగా అయితే రావడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ కూడా సంతోషంగా ఉండడం వల్లే కదా వంగ మొక్కల గురించి కూడా ఒకసారి ప్రత్యేకంగా వీడియో చేయండి అమ్మా అని అడిగారు. చాలా హ్యాపీగా ఉంది మీతో ఈ విషయాలన్నీ షేర్ చేసుకుంటూ గార్డెన్లో ఇలా తిరగడం ఇవన్నీ కూడాను. ఇక్కడ ఒక చిన్న మొక్క చూడండి ఎంత బాగా స్టార్ట్ చేయింది కాయ, కొత్త మొక్క అండి ఇది, ఇంకా కొత్తదే చక్కగా పూత వచ్చేసింది. మంచిగా పూత వచ్చి ఇలాగ కాపు స్టార్ట్ అయింది. ఫస్ట్ కాయ అనమాట ఈ చెట్టుదైతే మాత్రం చిన్న చెట్టు చాలా చక్కగా వచ్చింది. ఇలా సరదా సరదాగా అయితే మాత్రం దగ్గర దగ్గర అలా చూస్తుండగానే మంచిగా రెండు కేజీలు కాయలు వచ్చేసినాయి. మధ్య మధ్యలో ఎక్కి అక్కడక్కడ మొక్కల్ని ఎవరు మన పిల్లల్ని ఎవరినైనా ఎవరైనా అటాక్ చేస్తున్నారని చూసుకుంటూ వెతుక్కుంటూ తిరిగేయడమే. డ్రాగన్ ఫ్రూట్ అయితే మాత్రం ఇంకొంచెం కలర్ రావాలి. భలే ముద్దుగా రోజు నాకు కన్వీనియన్స్ చేస్తున్నాయి ఇవి. ఒక్కొక్కటి చక్కగా హార్వెస్ట్ చేసుకుంటూ చూస్తున్నారు కదా మీరు. నెక్స్ట్ హార్వెస్ట్ డ్రాగన్ ఫ్రూట్, ఓకేనా అండి.
అమ్మయ్య, బుట్ట అయితే మాత్రం మొయ్యలేకపోతున్నానండి. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ ఉసిరి చెట్టు తెలుసు కదండి, ఎప్పుడు నేను చెట్టు చెట్టు తిరుగుతూ ఉంటాను. ఇదిగోండి వాషింగ్ మిషన్లో పెట్టుకున్నాం కదా, ఇది చక్క నేనైతే వింటర్లో చాలా క్రాప్ తీసామండి. ఇది మొన్న కూడా పూత వచ్చిందండి, గాలి వాళ్ళకి రాలిపోయింది. అయినా ఇప్పుడు సీజన్ కాదులేండి, రాలిపోద్ది, పూత వచ్చినా కూడా ఉండదు. ఈ మొక్కను చూశారు కదండి, చక్కగాను మా మనవాళ్ళతో నేను కూడా ఒక నాలుగు కేజీల వరకు ఉసిరికాయలు హార్వెస్ట్ చేసాము. చెట్టు నిండా కాయలు. అది ఇన్స్టాగ్రామ్లో వచ్చింది, యూట్యూబ్లో వచ్చింది. అది ఇన్స్టాగ్రామ్లో మాత్రం చాలా ఫేమస్ అయిపోయింది. దగ్గర కోటి చిల్లర, కోటిన్నర దగ్గర దగ్గర రెండు కోట్ల జనం చూసినట్టున్నారు దీన్ని. టీవీ టీవీ నైన్లోనైతే ఒక ఆర్టికల్ వచ్చిందండి, మన సంతోషం విషయం దీని గురించి అయితే. ఈ ఉసిరి మొక్క, ఈ వాషింగ్ మిషన్ మెయిన్ అండి, ఉసిరి మొక్క అక్కడ మెయిన్ కాదు. అంటే ఇది స్క్రాప్ తగ్గించి మంచి పని చేస్తున్నారు, ఇలా మొక్కలు కూడా వినియోగించుకుని ఇంత మంచి క్రాప్ కూడా తీస్తున్నారు, ఇది చాలా మంచి విషయము. ఇలాగా మనకి ఈ వేస్ట్ అంతా కూడా తగ్గించిన వాళ్ళం అవుతున్నాము అని అనేసి అయితే మాత్రం ఒక ఆర్టికల్ వచ్చింది టీవీ నైన్లో. నాకు తెలియదండి, మన ఫ్రెండ్స్ పంపించారు, అక్క మీది ఇలాగా వచ్చింది చూడండి, టీవీ నైన్లో ఆర్టికల్ వచ్చింది మీది వాషింగ్ మిషన్ అని. చాలా సంతోషం అయితే వేసిందండి. అక్కడ సంతోషం నాది రావడమే కాదు, వాషింగ్ మిషన్ ఈ విధంగా యూజ్ చేసుకోవడం మంచిదని అందరూ దీన్ని ఆమోదించి ఆమోదించినట్టుగా నాకు అనిపించింది. ఇప్పుడు డిస్క్రిప్షన్లో మీకు ఆ లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి సరదాగా. మీరు టీవీ నైన్ వారి లింక్ మీకు ఇస్తాను, ఒకసారి సరదాగా చూడండి.
అమ్మయ్య, ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం చక్కగా ఒక రెండు కేజీల వరకు వంకాయలు అయితే కోసుకున్నాము. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మనకి చక్కగా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. వంకాయలు అయితే హ్యాపీగా అనిపిస్తుంది. రోజు ఇక్కడ కూర్చుంటాను, ఇవన్నీ ఏమేమి కోసుకున్నాం, ఏమేమి పండినాయి అన్ని చూసుకుంటూ ఆనందపడిపోతూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కొంత లైక్ చేయండి, అలాగే కొంతమంది షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయలు అయితే మాత్రం రెండు మూడు రకాల వెరైటీలు చక్కగా ఒక రెండు కేజీల వరకు కోసుకున్న అన్ని కలిపి రెండు కేజీలు అవుతుందండి. చాలా బాగుంది కదా. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.